నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, దొంతులమ్మ అమ్మవారి దేవాలయంలో శనివారం వైభవంగా నవగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం జరిగింది. వేదపండితుడు లొల్లా కుటుంబ శాస్త్రి బ్రహ్మత్వంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వీరంకి వెంకట సుబ్బారావు, వీరంకి శ్రీనివాసమెహర్, విజయశిల్పలు పీటల మీద కూర్చుని ఈ కార్యక్రమం నిర్వహించారు. అన్నసమారాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కోళ్ల శ్రీనివాసరావు భక్తిగీతాల ఆలాపన చేశారు. కోలాటం, హనుమాన్ చాలీసా పారాయణ జరిగింది. machilipatnamలో శనివారం తెల్లవారుజామున దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. కాలేఖాన్ పేటలోని శివగంగ గుడి సందులో నివసిస్తున్న సాయి ప్రసాద్, అతని భార్య ఉషారాణిలపై విచక్షణారహితంగా దుండగులు దాడి చేశారు. కర్రలతో, బలమైన ఆయుధాలతో సాయిప్రసాద్, ఉషారాణిలపై దాడి చేయడంతో స్పృహ కోల్పోయారు. పక్కింటివారు machilipatnam ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చారు. తీవ్రంగా గాయాలకు గురవడంతో వీరిద్దరిని మెరుగైన చికిత్స కోసం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సాయిప్రసాద్ పశువులు పెంచుతూ పాలు అమ్ముతూ ఉంటాడు. వడ్డీ వ్యాపారం కూడా చేస్తుంటాడు. నలుగురు దుండగులు ముసుగులు వేసుకుని దాడికి పాల్పడ్డారు. ఈ నేపథ్యంలో దాడి చేసిన వారెవరో తెలియలేదు. ఘన సెంటీమీటరు టీవీలను ఎస్ఐ సత్యనారాయణ పరిశీలిస్తున్నారు. సంఘటనా స్థలాన్ని డీఎస్పీ రాజా, ఇనకుదురు సిఐ పరమేశ్వరరావు సందర్శించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. machilipatnam అభివృద్ధిలో భాగంగా బందరు పోర్టు, పరిశ్రమలు, పర్యాటక రంగ అభివృద్ధే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నామని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆర్ఎండ్బి అతిథి గృహంలో జిల్లా కలెక్టర్ డికే బాలాజీతో కలిసి machilipatnam beach festival ఏర్పాట్లపై మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ఎంతో ప్రాచీన చరిత్రగల machilipatnamను అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించిందన్నారు. ఈ క్రమంలో భాగంగా మంగినపూడి బీచ్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. జూన్ 5, 6, 7, 8 తేదీలలో మసూలా బీచ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నామన్నారు. 2018లో నిర్వహించిన బీచ్ ఫెస్టివల్ కంటే మెండుగా ఈ బీచ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నామన్నారు. గోవా షిప్పింగ్ యార్డు వారు machilipatnamలో పోర్టు ఆధారిత కార్యక్రమాలు నిర్వహించేందుకు ముందుకు వస్తున్నారన్నారు.
ఇందుకు ఒక ఎంఓయూ కుదుర్చుకుంటున్నామన్నారు. జిల్లా కలెక్టర్ డికే బాలాజీ మాట్లాడుతూ మసూలా బీచ్ ఫెస్టివల్లో క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు హెలీరైడ్ వంటి వినోద కార్యక్రమాలు జరుపుతామన్నారు. గజ ఈతగాళ్లు, ఎన్డీఆర్ఎఫ్, ఎన్టీఆర్ఎఫ్ బృందాలను తప్పని సరిగా ఏర్పాటు చేయాలన్నారు. విద్యుత్ ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో DRO Chandrasekhar, ZP CEO Kannama Naidu, deputy CEO Anandakumar, RDO Swathi, art director Vanka Ramana, R&B EE Lokesh, social welfare DD Saheb Babu, RTC DM Peddiraju, tahsildar Haranath తదితరులు పాల్గొన్నారు. వేసవికాలం వచ్చిందంటే చాలు పిల్లలు ఎర్రటి ఎండలో నిరంతరం ఆటలకు పరుగులు తీస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే కాక సమయాన్ని కూడా వృధా చేసుకుంటున్నారు. అలా ఈ వేసవి కాలాన్ని వృధాగా పోనివ్వకుండా ఏదైనా ఒక క్రీడలో అత్యంత ప్రతిభ కలిగిన వారిగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో కృష్ణాజిల్లా పోలీస్ ఆధ్వర్యంలో ఉచిత బాస్కెట్బాల్ శిక్షణ తరగతులను నిర్వహించారు. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో కృష్ణాజిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు పర్యవేక్షణలో డిఎస్డిఓ ఝాన్సీ తోడ్పాటుతో 45 రోజుల పాటు నిర్వహించిన ఉచిత వేసవికాలం బాస్కెట్బాల్ శిక్షణ తరగతులు విజయవంతంగా ముగిశాయి. ఈ శిక్షణా తరగతులకు మొత్తం 110 మంది విద్యార్థులు హాజరు అయ్యారు. వారందరికీ హెడ్ కానిస్టేబుల్ సుధీర్ ప్రత్యేక చొరవతో అత్యుత్తమ శిక్షణ, ఆటలో మెలకువలు నేర్పించారు. బాస్కెట్బాల్ శిక్షణా తరగతులకు హాజరైన విద్యార్థులందరికీ జిల్లా ఎస్పీ ప్రశంసా పత్రాలను అందజేసి వారందరికీ అభినందనలు తెలియజేశారు. తదుపరి విద్యార్థులందరికీ dermatologist and hair transplant surgeon doctor Usma Kantamaneni T షర్టులను sponsor చేయగా వాటిని ఎస్పీ చేతుల మీదుగా విద్యార్థులకు అందజేయడం జరిగింది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో 64 లక్షల పింఛన్లు అందజేస్తూ పేద ప్రజలను ఆదుకుంటున్నామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శనివారం బందరు మండలం తాళ్లపాలెంలోని స్నేహాలయం వృద్ధాశ్రమంలో చిలకలపూడిలో కలెక్టర్ బాలాజీ, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావులతో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర సామాజిక పింఛన్లు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలా 2700 కోట్ల రూపాయలు పింఛన్లు అందచేస్తోందన్నారు. జిల్లాలో కొత్తగా 2800 పింఛన్లు మంజూరయ్యాయన్నారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ ఇంటి వద్దకే పింఛన్లు అందచేస్తున్నామన్నారు. ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమం ఏర్పాటు చేస్తామన్నారు.
అనంతరం మంగినపూడి బీచ్లో జరగనున్న మసులా బీచ్ ఫెస్టివల్ సందర్భంగా 100 అడుగుల జాతీయ పతాక స్తంభానికి పునాదిని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో SP Gangadhararao, MEPMA PD Saibabu, DRDA PD Hariharanath, commissioner Bapiraju, tahsildar Haranath, Gorrepati Gopichand, Bandi Ramakrishna, Kunche Nani, Motamarri Baba ప్రసాద్లు పాల్గొన్నారు. ప్రజాదర్బార్లో ప్రజల సమస్యలను పరిష్కరిస్తామని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శనివారం మచిలీపట్నంలోని టీడీపీ కార్యాలయంలో జరిగిన ప్రజాదర్బార్ కార్యక్రమంలో మంత్రి రవీంద్ర వివిధ సమస్యలపై వచ్చిన 96 మంది నుంచి వినతులు స్వీకరించారు. ఇళ్ల స్థలాలు, టిడ్కో ఇళ్లు, తెల్ల రేషన్ కార్డులు, పక్కా ఇళ్లు, చిరుద్యోగాల కోసం పలువురు వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడారు. ప్రజాదర్బార్లో వచ్చే అర్జీలను అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరిస్తున్నామన్నారు. జూన్ 12వ తేదీ నుంచి 95,000 మందికి కొత్త పింఛన్లు అందిస్తామన్నారు. రేషన్ కార్డులను సరిచేసి ఇస్తున్నామన్నారు. ప్రజల కోరిక మేరకు జూన్ 1వ తేదీ నుంచి చౌక డిపోల్లోనే రేషన్ పంపిణీ చేస్తామన్నారు. యోగా సాధనతో సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చని, జూన్ 21న నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవం విజయవంతం చేయాలని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పిలుపునిచ్చారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం మంగినపూడి బీచ్లో 1000 మందితో యోగా ప్రదర్శన పెద్ద ఎత్తున నిర్వహించారు. వైవోజీఏ ఆకృతిలో యోగ సాధకులను ఉంచి కార్యక్రమం నిర్వహించడం ఒక మెగా ఈవెంట్ మిగిలిపోయింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్రతో పాటు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, జిల్లా collector DK Balaji, joint collector Geetanjali Sharma, జిల్లా SP R Gangadhararao, DCMS chairman Bandi Ramakrishna పాల్గొని యోగా సాధకులకు స్ఫూర్తినిచ్చారు.
ముద్ర చూడండి. నిదానంగా వెనక్కి రండి. గాలి వదిలిపెడుతూ గాలి slowly కిందకి దింపేసేయండి. ఇప్పుడు రెండవసారి గాలి తీసుకుంటూ మధ్యస్థితికి వచ్చాక గాలి వదలండి.
యోగా శిక్షకురాలు శిరీష తనదైన శైలిలో అందరితో యోగాసనాలు వేయించారు.
మరలా గాలి తీసుకుంటూ పైకి సాగదీయండి.
మరో యోగ శిక్షకులు పోతన శాస్త్రి సూచనలు ఇస్తూ ప్రతిజ్ఞ చేయించారు.
జరగాలి. సాధారణ శ్వాస జరిగి గాలి వదిలేస్తూ మూడవసారి కూడా చేద్దామండి.
ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ యోగా విద్య విశిష్టతను ప్రజలకు తెలియజేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు 40 రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టారన్నారు.
నెమ్మదిగా చేతులు కిందకి దింపేసేయండి. చాలు చక్కగా ప్రకృతిలో వచ్చేటువంటి గాలిని ఆస్వాదిస్తూ తీసుకోండి. చేతులను పైకి చాచి
ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ ప్రతిరోజూ తాను యోగా చేస్తున్నానన్నారు.
విశ్రాంతి.
కలెక్టర్ డికే బాలాజీ మాట్లాడుతూ గత ఏడాది అంతర్జాతీయ యోగా దినోత్సవం నుంచి ప్రతిరోజూ క్రమం తప్పకుండా యోగా చేస్తున్నానని, దీనివల్ల శారీరక, మానసిక వికాసం పెంపొందించుకున్నానని తన వ్యక్తిగత అనుభవాన్ని కలెక్టర్ తెలిపారు.
యథాస్థానానికి ఎలా వెళ్దాము? బాగా అలసటగా ఉన్న వాళ్ళు.
జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు మాట్లాడుతూ ప్రజలందరూ యోగా పట్ల మక్కువ పెంచుకోవాలన్నారు.
ఈ కార్యక్రమంలో Bandar RDO Swathi, municipal commissioner Bapiraju, vigilance deputy collector Pothiraju, DRO Chandrasekhar, ZP CEO Kannamanaidu, ఏఎస్పీలు Satyanarayana, PV Naidu, Bandar DSP CH Raja, AYUSH ప్రతినిధులు భాగ్యలక్ష్మి, ఇంద్రాణి, జిల్లా స్పోర్ట్స్ అధికారి ఘాన్సీ లక్ష్మి, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, డ్వాక్రా మహిళలు, ఆంధ్రప్రదేశ్ యోగసభ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శిరీష తన యోగాసనాలతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది.
మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. జిల్లా కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఎస్పీ గారికి అందరు కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా మన సనాతన ధర్మాల్లో ఒకటైనటువంటిది యోగా. మన అనాది నుంచి మన పూర్వీకులు మనకిచ్చినటువంటి ఒక వజ్రాయుధంగా మనం దీన్ని భావించాలా. దీన్ని కానీ మనం అలవాటు చేసుకోగలిగితే ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లుగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. ఈరోజు మనం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీనికి ఒక గుర్తింపు తీసుకురావాలని 2014 జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అక్కడ యుఎన్ఓ కూడా గుర్తించడం జరిగింది. దీనికి ప్రధానమంత్రి గారు రేపు 21వ తారీఖున మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఈ యోగా డే నిర్వహించుకోవడానికి రాబోతా ఉన్నారు. దానికోసమే గౌరవ ముఖ్యమంత్రి గారు జూన్ 21 విశాఖపట్నంలో దాదాపు ఒక 5 లక్షల మందితో ఒకే వేదిక దగ్గర ప్రధానమంత్రి గారి సమక్షంలో యోగా చేయబోతా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మందితో ఈ యోగా చేయబోతా ఉన్నారు. కాబట్టి ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే మండలం అంటే 48 రోజులు, అర్ధ మండలం అంటే 21 రోజులు మనకి అనాదిగా ఉన్నటువంటి దాంట్లో భాగంగానే ఒక నెల రోజులు కానీ దీన్ని కానీ మనం అలవాటుగా చేసుకోగలిగితే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.